హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మాకైతే లైట్గా వర్షం పడుతుందండి. మీ ఊళ్ళో పడుతుందా? మాకైతే లైట్గా వర్షం అయితే పడుతుంది. తెల్లవార్లు వస్తానే ఉంది. టీలు తాగారా ఫ్రెండ్స్? మరి టిఫిన్ చేశారా? తాగేసే ఉంటారులే. మాకైతే ఇంకా టీ పెట్టానండి. ఇప్పుడు పాలు అయితే పొయ్యి మీద పెట్టాను. టిఫిన్ అది వేయాలి. బట్టలు ఉతికానండి నిన్న ఆరేసుకోవడానికేమో చినుకులు. ఫ్రెండ్స్, మరి వర్షం వస్తే రోడ్డు అంతా తడిసిపోతుందని మేమైతే చూసారా పట్ట కట్టుకున్నాం ఇలాగా. బాగుందా? వర్షం అయితే కింద అసలు పడట్లేదండి కూర్చో, ఎందుకంటే లోన ప్లేస్ అయితే సరిపోవట్లేదు అనేసి ఏం చేసామంటే ఇలా బరకము ఇలా ఉంటే మొత్తం ఇలా అయితే కిందకి దింపేసామండి. ఇలాగా తాళ్ళు కట్టి మా పెద్ద పాప మా మరిది గారు ఈ విధంగా అయితే కట్టేశారు. బళ్ళు కూడా పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంది. చూసారా, సామాను అవి పెట్టుకున్నాం అరుగు మీద, తడవలేదు. మరి పాలెట్టాం కదా పొయ్యి మీద, చూస్తాను. లైట్గానే పడుతుందండి, ఎక్కువగా పడట్లేదులే. ఇగో చూసారా, మబ్బు అయితే ఫుల్ గీసేసిందండి. మబ్బు చాలా ఎక్కువ వేసేసింది, ఇరక్కొట్టేద్ది. అందులోకి టీవీలో కూడా చెప్పాడండి, ఫోన్లో కూడా చూపిస్తుంది భారీ వర్షాలని. మరి అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మరి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది వర్షాకాలం కదా. రేపు వినాయక చవితి కదండి. వినాయక చవితికి ముసురు కంపల్సరీ పడుతుంది కదండి. మరి అందుకనేసి వినాయక చవితి కాబట్టి మళ్ళీ ముసురు మొదలైపోయిందండి. మరి పాలు చూసేద్దాం ఒకసారి. మా పిల్లాడు ఇంకా లేగలేదండి మా మనవడు. మరి మా పిల్ల లేదు కదా, ఊరికి వెళ్ళింది కదా. లేగుతారు వాళ్ళ లేస్తారండి. పచ్చడి అయిపోయిందండి డబ్బాలో పచ్చడి. మరి ఇడ్లీ పిండి కలిపి పెట్టాను, ఇడ్లీ వేస్తానండి ఇవాళ. పాలు అయితే కాగిపోయినాయి. మరి టీ పొడి వేసుకుందాం ఇందులో. క్యాన్లోకి అయితే తీసేసానండి, ఎందుకంటే పిల్లలు తాగుతాకుంటాయి, వేడిగా ఉన్నాయి కదా. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే ఇక ఇంకో పాలు పెట్టాను, కాగాక వేద్దాం.
వస్తున్నాను. చల్లగా ఉంది కదండి, టీ అయితే పొద్దున్నే పెట్టుకుందాం అనుకున్నాను, కానీ పని అవ్వలేదు, అందుకని ఇప్పుడైతే పెట్టానండి. సరే కారం పంచదార తర్వాత వేద్దాము. ఇప్పుడు మరి ఇడ్లీ పెట్టేసాను కదా, చట్నీకి రెడీ చేద్దాము. బొంబాయి చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగో కొంచెం శనగపిండి తీసుకున్నాను, తాలింపులు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. వేరుశనగగుళ్ళు చట్నీ చేద్దాం అనుకున్నాను కానండి, ఆ మిక్సీ నిన్న కొంచెం చిరాగ్గా ఉందని కడిగి బయట పెట్టానండి. అవి మళ్ళీ ఏమో తేడా చేస్తుందేమో, వాటర్ అది వస్తుంది కదా అని ఇంకా ఈ పూటకి బొంబాయి చట్నీ అయితే చేసేస్తాను. రేపు పొద్దున్నే ఏదో ఒకటి చేసుకోవచ్చని. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కోసుకుని వస్తాను. టమాటాలు, టమాటా చిన్న ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మిక్సీ ఏమైందంటే కడిగి ఆరబెట్టాను అనమాట నిన్న, చిరాకుగా ఉందని. ఇంట్లో ఒకటి ఇది లేదండి, జ మెస్సలేదు. మెస్సలేకపోవడం వల్ల ఎలకలు అది వచ్చేసి పాడు చేసేస్తున్నాయని కడిగేసి అయితే బయట పెట్టేసాను నేను. ఇందులో ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, ఇవో నాలుగు పచ్చిమిరకాయలు వేసుకుంటే కొంచెం కారంగా కూడా ఉంటుందని కోద్దామని చూపించాను కదా. ఇదిగో శనగపిండి టీ మరిగిపోతుంది బాగాను. పంచదార వేసేస్తే నేనైతే స్ట్రాంగ్గానే పెట్టుకుంటానండి టీ. మరి స్ట్రాంగ్గా లేకపోతే అసలు టీ తాగినట్టు కూడా ఉండదు. కొంచెం సేపు మరగనిస్తే సరిపోతుంది. ఇలా వాటర్ వేసేసి అయితే కలుపుకోవాలండి శనగపిండి. ముందుగా ఉండలు లేకుండా ఇగో ఇలా ఉండల కింద వచ్చేస్తాయి కదా, ఈ ఉండలు లేకుండా కలిపేసుకుంటే పలసగా మనకి చట్నీ అనేది చాలా బాగుంటుంది. లేకపోతే అది ఉడికేటప్పుడు ఉప్మా ఉప్మా చేసినప్పుడు గడ్డ గడ్డల కింద ఎలాగ ఉండిపోద్దో అలాగ కూడా ఇది కూడా ఉండిపోద్దండి. మరి ఇది ఏం చేయాలంటే మెత్తగా ఇలాగ కలిపేసుకోవాలన్నమాట. మెత్తగా కలిపేసుకుని పక్కన పెట్టుకుని వేయించుకుని వేస్తే అప్పుడు ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఒక నిమ్మకాయ ముక్క కూడా పిండుకుంటే చాలా బాగుంటుందండి.
పిన్నేది
పిన్న బయట ఉంది.
ఇదిగమ్మా, ఇలా పోయి వస్తాను. చట్నీ లోన ఉన్నాయా? ఇగో ఈ గ్లాసులు అట్టుకెళ్ళి పిన్నికి. బయటకు వచ్చేస్తాను అన్నాడు.
పిన్ని కొంచెం పోయి
వస్తున్నా, నువ్వు తాగు. ఇడ్లీ వేడిగా అయిపోయిందండి. ఇడ్లీ చట్నీదే లేటు.
నీ తాత ఉంటుంది గుడ్లో.
సాల్ట్ వేసేసానండి, లైట్గా పసుపు వేసాను. ఇందులో ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసేస్తాను చూడండి.
మళ్ళీ ఊటేసుకుని వాటర్ అయిపోతుందా?
సరిపోద్దండి చట్నీ. మరీ ఎక్కువైనా బయట పాడేసుకుంటున్నా కానీ ఏముండదు. ఇద్దరు పిల్లలు, మేము ముగ్గురు. ఐదు రేకులు అయితే ఇడ్లీ వేసాను. ఈ విధంగా మరిగిపోవాలండి. ఇది బాగా మరిగింది. అన్నీ వేసాం కదా. ఎంత ఇన్ని ఐటమ్స్ అయితే వేసుకోవాలండి బొంబాయి చట్నీలో, లేకపోతే టేస్ట్ ఉండదు. నేను ఎత్తముత్తి ఇలాగే వేస్తానండి, మరి తిన్నట్టు ఉండదు. చట్నీ అయిపోయింది. ఆగు బాబు, రెండు నిమిషాలు.
మమ్మ కొంచెం పుష్లుగా
ఒక కడిగేసావుగా నువ్వు.
చూడు ఒకసారి.
చూసారు కదా, బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. మనకి పుల్లదనం కావాలంటే కనుక దీనిపైన ఒక నిమ్మకాయ ముక్క ఇలాగ ఇలాగ పిండుకోవాలండి.
అమ్మమ్మ అమ్మమ్మ పెన్నుకొకటి నాకొకటి.
పిండుకుంటే కనుక చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. చిన్నబాబుకి ఇడ్లీ అయితే వేసానండి. ఇదిగో ఇడ్లీ
అమ్మమ్మ
ఏంటమ్మమ్మ అమ్మమ్మ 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 చూడండి టేస్ట్ అంతే అయిపోయినాయండి. ఒక ఇడ్లీ మిగిలింది, ఇది పక్కకు తీసేస్తామే. మొత్తం అంతా ఖాళీ అయిపోయింది. రైస్ అయితే కడిగి పెట్టేశాను. చట్నీ కూడా మిగిలిపోయిందని చాలా, ఇది కూడా వేస్తే. చూసారా, రైస్ అయితే కడిగి పెట్టాను కదా. మరి కూర కాడికి వెళ్ళిపోదామండి. కూర ఏం కూర వండాలని ఆలోచిస్తున్నాను. ఇంట్లో అయితే ఏమీ లేదు. మరి కంద అయితే ఉంది. కంద మీరు ఎప్పుడైనా చూసారా? చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి మొన్న మా బావగారు వాళ్ళ ఇంటికి వెళ్ళానండి పని ఉండి. మా బావగారు వాళ్ళ ఇంటి దగ్గర తోటలు అవి ఉంటాయి. ఇది ఎప్పుడైనా చూసారా మీరు? ఇదిగోండి కంద మన మార్కెట్లో దొరుకుతుంది కదా. కంద దుంప అంటే ఇదేనండి. లేత కంద. మా పిల్లోడు ఏం చేశాడంటే అరటికాయలు ఈ కంద చిన్నమ్మ పట్టుకెళ్ళు, లేతదే గమ్మున ఉడికిపోద్దని చెప్పింది చెప్పాడు. బా ఒకటి కిలో కేజీ అయితే ఉంటుందండి. ఇది ఒక కేజీ దుంప అయితే ఉంటుంది. ఇందులో నేను ఏం చేస్తానంటే సగమే వేస్తాను. పులుసు పెడదామని, కంద జీలకర్ర పులుసు పెడదామని అయితే నేను సిద్ధం చేసుకుంటున్నానండి దీన్ని. చూసారు కదా, మీరు ఎప్పుడు వండుంటారో చూసుంటారో చూడకపోయి ఉంటారో నాకైతే తెలియదు. నాకైతే ఈ కంద పులుసు అంటే జీలకర్ర వేసి పెట్టుకోవడం చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఇందులో కావాల్సినవి ఇగో నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు వేసానండి. ఇందులో వేసుకుంటే రెండు బెండకాయలు కూడా వేసుకోవచ్చు. మా మరిది గారు చెట్లు ఉన్నాయి ఇంటికాడ, రెండు ఉంటే కోసుకురారా అని పంపించాను. తెత్తాను వదినా అని వెళ్ళాడు. అందాక ఈ అన్ని మొత్తం క్లీన్ చేసేసుకుందామండి. అరటికాయలు కందదుంప అయితే పెట్టేసాడండి మా పిల్లాడు. అప్పుడే తెచ్చాడు. తోటలు పక్కనే ఉంటాయండి మా బావగారు వాళ్ళ ఇంటికాడ. మా తోటికోడలు కందదుంప పట్టుకెళ్ళమ్మ అంది మా అక్క. మా పిల్లోడైతే కవర్లోని, మా కోడలు కూడా కవర్లో అయితే గబగబగా అరటికాయలు, కూర అరటికాయలు ఇవి వండే ఇవి పెట్టేశారండి. నేనైతే ఏం చేశానంటే రాత్రి మిక్చర్ వేసి అరటికాయ ఫ్రై అయితే చేసేసాను. అందుకని ఈరోజైతే కూర ఏమీ లేదు, ఈ కర్రీ అయితే చేసుకుందామని నేను డిసైడ్ అయ్యాను. ఇది కోసాక చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇందులో సగమే వాడతాను, సగం అయితే నిల్వ ఉంటుందండి. ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై రోజుల దాకా నిల్వ ఉంటుంది. కంద అయితే పోదు, పై తొక్క వరకే పోద్దండి. అంటే ఇలాగే ఉంటుంది, పోదు దుంప అనేది. మళ్ళీ ఒక పది రోజుల తర్వాత మళ్ళీ వండుకోవచ్చు దీన్ని. ఇదిగోండి రెండు ముక్కలుగా కట్ చేశాను. ఇదిగో లోపలైతే ఇలా ఉంటుంది అనమాట కంద. మీకు తెలిసే ఉంటుంది చాలామందికి, కొంతమందికి అయితే తెలీదు. ఇది ఉంటే చామదుంపలు ఉంటాయి కదండి, సేమ్ ఆ టైప్ అనమాట. ఇది ముదురుది కాదు, లేతదే, లేత కంద తీసుకున్నాను నేనైతే. ఈ ముక్క అయితే దాసేస్తాను, తర్వాత ఎప్పుడు వండుకుంటాను. ఇక ఈ రెండు ముక్కలు మాత్రమే వండుతానండి. ఈ రెండు కట్ చేసాక చూపిస్తాను మీకు.
ఇగోండి చూసారా, ఇలాగైతే కట్ చేసేసాను నేను. ఇవి ఒకటికి రెండు సార్లు నాలుగు సార్లు కడుక్కోవాలండి. మామూలుగా ఒక మజ్జిగ సుక్కేసి కడుక్కుంటే ఇది కందదుంప అనేది లేత దుంప కదా, దురదది రాదు, జిగురు కూడా ఉండదండి, చాలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అదే మనం మామూలుగా ముదురు దుంప అనుకోండి, కొంచెం జిగురు వచ్చి కొంచెం దురద అనేది పుడుతుంది అనమాట. ఆ దురద రాకోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే కొంచెం కడుగు, మనం బియ్యం చేసిన కడుగు ఉంటుంది కదండి, ఆ కడుగు వేసి కడుక్కోవచ్చు. లేకపోతే ఒక మజ్జిగ చుక్క వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవచ్చండి, ఏమీ కాదు. నేనైతే లేత దుంపే తీసుకున్నాను. నేనైతే ఒక రెండు రెండు మూడు సార్లు కడిగితే సరిపోతుంది. కానీ చాలా బాగుంటుందండి దుంప ఉడికిన తర్వాత. కరపెండలం మనకు దొరుకుతుంది కదా, మార్కెట్లో అమ్ముతారు కదండి, సేమ్ అవి కూడా మా అత్త మా బావగారు వాళ్ళ ఇంటి పక్కనే చేలండి అవి. కంద, చామదుంపలు, కరపెండలు మొత్తం అన్నీ ఉంటాయి. నాకైతే ఎక్కువ ఇష్టం ఉండదని నేను ఒక దుంప తెచ్చుకున్నాను. మా పిల్లోడైతే ఒక దుంప పెట్టాడండి, అరటికాయలు అవి పెట్టాడు. ఇదిగో ఆ కోసిన చిన్న ముక్కకి ఇన్ని ముక్కలు అయితే వచ్చేసినాయండి, ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇదిగో ఈ ముక్క దాసానండి. ఈ ముక్క దేనికి దాసానంటారేమో, ఇది బీఫ్లో వేసుకున్నా చాలా బాగుంటుందండి, మటన్లో కూడా వేసుకోవచ్చు, మటన్లో కూడా చాలా బాగుంటుంది. రొయ్యలేసి పులుసు పెట్టుకోవచ్చు అండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇది ఇలాగే ఉంటుంది. లేత దుంప కదా, అందుకని కొంచెం కూడా ఏమి తేడా లేకుండా ఉంది. నేనైతే క్లీన్ చేసేసుకుందాం మరి.
చేసుకున్నా.
ఇదిగోండి ఇన్ని దుంపలు అయితే వచ్చినాయి చూసారు కదా. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు. ఇల్లు లోపలికి నాడండి, వెళ్ళి వస్తానండి.
ఏ తింటున్నామమ్మా, తింటున్నాం.
తినండి తినండి వెళ్ళు.
ఇదిగో Chocolate butter mix.
ఓకే తిను. Chocolate butter మిల్కా? సరే తినండి అయితే నడు. ఈరోజు నేను కొత్త కళాయిలో వండబోతున్నానండి. ఇవి కొనేసానండి మొన్న, పైనెట్టేసాను. పైనెట్టేస్తే ఏం జరుగుతుందంటే, ఈ ఎలకలు ఉన్నాయి కదండి, ఈ ఎలకలు మొత్తం అట్టపెట్టెలో పెడితే అట్టపెట్టె మొత్తం కొట్టేసినాయండి. అసలు చాలా చిరాకు అనిపించేసింది నాకు. ఆయిల్ అయితే పోసాను చూడండి, చాలా చిరాకు అనిపించేసి నిన్న నిజంగా తీసేసాను అనమాట బౌలు. ఇది ఇదొకటి, తర్వాత దీని మీద ప్లేట్ అనమాట కరెక్ట్గా సెట్ అయ్యేది. ఇంకా టీ గిన్నె పెట్టాను కదండి పొద్దున్న మార్నింగ్, ఆ టీ గిన్నె ఒకటి, ఇంకొకటి అట్లేసుకునే ప్లేట్ కూడా ఉందండి. ఇవన్నీ నాకు చిరాకు అనిపించేసింది. ఇంకా ఎందుకు వీటికి ఇంత చిరాకు చేసేస్తున్నాయి కదా, వాడేస్తే మంచిదని నేనైతే వాడేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఉల్లిపాయలు ఏం చేసుకుందాం మరి మనం. మా మరిది గారు అయితే బెండకాయలు అయితే తేలేదండి. నేను ఏంటో తెలుసా, పెసరొడియాలు మీకు తెలిసే ఉంటాయి. ఇగో పెసరొడియాలు అనమాట. ఈ పెసరొడియాలు అయితే వేసి పులుసు పెడతానండి, చూపిస్తాను మీకు. ఒకవేళ తెచ్చిన రెండు కాయలు అయితే రెండు కాయలు అయితే వేసుకోవచ్చు ఇందులోకి, చాలా చాలా బాగుంటుంది టేస్టీగాని. ఇప్పుడు ముందుగా మనం ఇవి ఏం చేసుకుందాము, ఇవైతే ఇలా దోరగా వేగిపోవాలన్నమాట. ముందు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇందులో ఉల్లిపాయలు అయితే ఇలా వేగాలి. ఇంకో ఇలా సగం వరకు అయితే వేగనివ్వాలండి. మరి దుంపలు కూడా ఉడకాలి కదా, అందుకని మనం ఇప్పుడు ఈ దుంపలు కూడా వేసేస్తాను. ఇవి అయ్యి కరెక్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. చూసారా, దీన్ని ఇలా కొద్దిసేపు మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. ఇవి రైస్ కూడా అయిపోయింది, కొంచెం మగ్గినాయి కదండి. సాల్ట్ వేసాను కొంచెం, కొంచెం పసుపు వేసాను, సరిపోద్ది. ఇలాగా ఇలాగా కొంచెం సేపు అయితే సిమ్లో పెట్టేసుకొని మగ్గనిచ్చేద్దామండి. ఇలాగా నీళ్ళు పోసేసి కొంచెం సేపు ఉడకనిస్తే ఇది ముక్క బాగా మగ్గిపోద్దండి. ఈ విధంగా అయితే ఉడకనిద్దాం కాసేపు. ఈ చింతపండు పులుపు అయితే వేసుకోవాలండి ఇందులోని. కూర దగ్గరికి ఎగిరిపోయింది కదా, ఇప్పుడు పులుపు వేసేస్తున్నాను. పులుపుతో ఉడికితే ముక్క ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుందండి కంద అనేది. చూసారు కదా, మూత పెట్టేసుకుని కొద్దిసేపు అయితే ఉడకనిద్దాం.
చూడండి, కూర ఇలాగ ఉడికేటప్పుడు ఇదిగో కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఎందుకంటే జీలకర్ర పొడి చేసుకున్న కూడా కూడా వేసుకోవచ్చండి, చేపల కూర టేస్ట్ వస్తుంది. అలా కాకోకుండా ఇలా విడిగా జీలకర్ర వేసుకుంటే మన మామూలుగా కడుపు ఉబ్బరము, కొంతమందికి ఇదైతే అరగదు కదండి, మరి దుంప కొంతమందికి అరగదు, అలవాటు ఉన్న వాళ్ళకి గమ్మున అరిగిపోద్ది. అందుకని ఇలాగ విడిగా వేసుకోవచ్చండి. వేసుకుంటే కనుక ఇది ఇందులో ఉన్న కస అంతా అందులోకి దిగి బాగా మెత్తగా ఉడకనిచ్చేస్తుంది. ఇది ఇదనమాట దీని ప్రాసెస్. చూసారా, దుంప ఉడికిందో లేదో మీకు చూపిస్తాను. ఇదిగోండి, చూసారా ఎలా కట్ అయిపోయిందో. ఈ విధంగా అయితే ఉడికిపోవాలన్నమాట. మరి ఇప్పుడు మనం జీలకర్ర వేసాం కదా, జీలకర్ర ఇప్పుడే కదా వేసాము. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఆపేసుకుందామండి. చూసేద్దామండి, కూర అయితే రెడీ అయిపోద్ది. ఇదిగో కంద వడియాల పులుసు. బెండకాయలు తీసుకొస్తాడు అనుకున్నాను కానీ ఆడు మర్చిపోయాడు అంటండి. ఇదిగో పెసరొడియాలు పులుసు అయితే పెట్టాను కదా, కంద పెసరొడియాలు జీలకర్ర పులుసు. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా అయితే నేను రెడీ చేశానండి. కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఇదిగో ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా, చాలా బాగుంటుంది. ఇదిగో దీనిపైన కొంచెం కొత్తిమీర వేసాను, జీలకర్ర కొత్తిమీర. ఓకే ఫ్రెండ్స్, మరి కంద పులుసు మీరు ఎప్పుడైనా పెట్టుకున్నారా లేదో నాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్ మరి మీరైతే ట్రై చేయండి, ఒకసారి వండి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంద స్పెషల్ అనమాట. ఎప్పుడో ఒక నెలకు ఒకసారి అయినా తినాలి. నాకైతే దొరికింది కాబట్టి తీసుకొచ్చానండి. మీరు మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఈ విధంగా మీరు రెడీ చేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుందండి. పులుసు పెట్టుకున్నాను. మామూలుగా మటన్లో వేసుకోవచ్చు, బీఫ్లో కూడా వేసుకోవచ్చండి. పులుసు చాలా బాగుంటుంది. ఇది ఎలా టేస్ట్ ఎలా వస్తుంది అంటండి, మన మామూలుగా సాంబార్లో కట్ట వేస్తారు కదా, ఆ కట్ట టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరొక వీడియోతో రేపు పొద్దున్న కలుద్దాం. Bye bye friends.